ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు నన్ను నా వీడియోస్ని లైక్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని నన్ను మరింత ముందుకు ప్రోత్సహిస్తున్నారు. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, వీడియోస్ కొన్ని అడిగినవి అడుగుతున్నారు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా నా ఛానల్లో ఉన్న వీడియోస్లో ఉన్న వీడియోస్ అన్ని కూడా చూడొచ్చు. చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన తంత్రాన్ని మనం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మనం అడుగుతున్నారు, అనుకున్న పనులు అవ్వడం లేదండి, అలాగే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఆ ఆటంకాలు తొలగడానికి, అనుకున్న పనులు అవడానికి ఏదన్నా చిన్న తంత్రం, డబ్బు ఖర్చు కాకుండా ఉండే తంత్రం చెప్పమని అడిగారు. వారి కోసం నేను ఈరోజు మీకు ఒక చిన్న తంత్రం చెప్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ తంత్రానికి కావాల్సింది ఎల్లో కలర్ పువ్వులు. ఇది నా దగ్గర మందార చెట్టు, ఒంటరికి మందార ఎల్లో కలర్ ఉంది. అలాగే మన అక్షింతలు, పసుపు పూసిన అక్షింతలు, అలాగే బెల్లం. ఈ మూడు వస్తువులు కావాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఎలాగంటే, మనకి నవగ్రహాల్లో గురుబలం ఉన్నప్పుడు, అంటే గ్రహాల్లో గురుబలం అధికంగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా కానీ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆ గురుబలం పెరగడానికి అలాగే ఇవి ఈ చిన్న తంత్రాన్ని ఎలా చేయాలో చెప్తాను మీకు. ఏమీ లేదండి, ఒక గురువారం నాడు మీరు నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. అక్కడ బృహస్పతి అంటే గురుగ్రహాన్ని బృహస్పతి అంటారు. అక్కడ నవగ్రహాల బృహస్పతికి ఎల్లో కలర్ పువ్వులు, ఇలాంటివి ఏదైనా సరే ఎల్లో కలర్ పువ్వులు సమర్పించండి. నేను ఇది చూపించడం కోసం తీసుకొచ్చాను మీకు. అలాగే మీరు మనం నా బృహస్పతికి అంటే గురుగ్రహానికి పసుపు వస్త్రాలు, పసుపు కలర్లో ఉన్న వస్త్రాలు కూడా సమర్పించవచ్చు. అక్కడ పూజారి గారు ఎవరైతే చెప్తారు, పెద్ద కాస్ట్ ఖర్చు అయ్యేది కూడా కాదు, అది సమర్పించండి. అలాగే ఈ అక్షంతలు చూస్తున్నారు కదా, ఎల్లో కలర్వి, ఈ అక్షంతలు కూడా ఆ భగవంతుడి మీద వేసి సమర్పించండి. సమర్పిస్తే ఆటోమేటిక్గా మీకు ఏ చిన్నదాంతోనే పని అవుతుందంటే అవుతుంది. అలాగే మీరు ఏదైనా స్వీట్ అంటే తీపి పదార్థాన్ని ఆయనకి నైవేద్యంగా పెట్టాలి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇలా ఎల్లో కలర్ ఉన్న బెల్లం కానీ, కాకపోతే లడ్డూలు కానీ ఇలాంటివి ఏదైనా కొద్దిగా తీసుకువెళ్ళి ఆయనకి నైవేద్యం పెట్టండి. ఆ నైవేద్యాన్ని అక్కడ ఉన్న గుడి దగ్గర ఉన్న మనుషులకి పంచండి. అది మీరు తీసుకోవచ్చు, అక్కడ ఉన్న వారికి పంచండి. ఇలా చేయడం వల్ల మీకు అనుకున్న పనుల్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఇంత చిన్న విషయం, చిన్న తంత్రం జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎల్లో కలర్ పూలు తీసుకోవాలి పూజ చేయడానికి, అలాగే ఎల్లో కలర్ క్లాత్ కానీ తీసుకొని సమర్పించాలి. అలాగే ఇంకొకటి చెప్తాను మీకు, గురువారం రోజున ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మనకి ఆటంకాలు తొలగిపోతాయి, అందులో డౌటే లేదు. మీరు ఇంకొకసారి ఏంటంటే ఏదన్నా పని అవ్వాలని కోరుకుంటారు భగవంతుడిని, ఆ కోరుకున్న పని పూర్తి అవ్వాలి, త్వరగా పూర్తి అవ్వాలి. అవ్వకుండా చాలా డిలే అవుతూ ఉంటుంది. అంటే నైంటీ పర్సెంట్ అవ్వడం, తర్వాత ఆగిపోవడం, ఇలాంటి ఆగిపోయే కార్యక్రమం కూడా తగ్గిపోయి ఖచ్చితంగా మనకి పని అవుతుంది. ఇప్పుడు ఇంకో చిన్న ఉదాహరణ చెప్పుకుందాం.
ఏంటంటే గురువారం, ఇది మాత్రం గురువారం మాత్రమే చేయాలి. ఇది కూడాను గురువారం రోజున పొద్దున్నే మార్నింగ్ లేచి, అంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి, అంటే మిగతా కార్యక్రమాలను ముగించుకొని ఒక చిన్న బెల్లం ముక్క తీసుకోండి. ఇంత బెల్లం ముక్క తీసుకొని మీకు దగ్గరలో ఎక్కడైనా ఆవు ఉంటే కనుక ఇంత బెల్లం ముక్క తీసుకోండి, ఇంత అవసరం లేదండి, ఇంత బెల్లం ముక్క తీసుకోండి, మీరు ఆవుకి తినిపించండి. అలాగే రెండు అరటిపళ్ళు తీసుకోండి, పండువి ఎల్లో కలర్ ఉన్నవి, పచ్చ పచ్చవి కాదండి, ఎల్లో కలర్ ఉన్నవి ఆవుకి తినిపించండి. తినిపించడం వల్ల, ఆ తినిపించే ముందు మీరు అనుకోండి ఏమనంటే, ఓ దేవా, ఓ దేవత, ఎవరైనా సరే, అంటే మీ మన మీ ఇష్టదైవాన్ని తలుచుకొని నాకు అనుకున్న పనులు అవడం లేదు, నా కార్యాలు అనుకున్న పనులు అవడానికి, తలపెట్టిన పూర్తి అవ్వడానికి నాకు సహాయం చెయ్యి అని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు ఆవుకి బెల్లం పెట్టడం వల్ల, అలా అరటిపళ్ళు పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా పని అవుతుంది, డబ్బులు ఖర్చు అయ్యే కాదు. తర్వాత ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న విష్ణాలయం కానీ, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, రామాలయానికి కానీ వెళ్ళండి. ఈ మూడు దేవాలయాలు అందుబాటులో ఉంటే ఏ దేవాలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి పసుపు కలర్తో ఉండే పూలమాలను సమర్పించండి. పూలమాల మా దగ్గర డబ్బులు లేవండి, ఇలాంటి పువ్వులు తీసుకువెళ్ళండి. ఎల్లో కలర్ పువ్వులు ఉంటాయి కదా, అలాంటి ఏదైనా పువ్వులు దొరికి తీసుకెళ్ళి స్వామివారికి అర్పించండి, సమర్పించండి. సమర్పించి మనసు నమస్కారం చేసుకోండి. ఏమనంటే మీ మనసులో కోరిక, సంకల్పాన్ని చెప్పండి. ఏమని, నాకు ఇది కావాలి, ఈ పని కావాలి, ఏదైనా సరే. అప్పుడు ఖచ్చితంగా మీ మీకు ఏదైతే గ్రహస్థితి ప్రభావం ఉందో అది తగ్గి ఖచ్చితంగా మీకు పని అవుతుంది. అలాగే ఈ ఈ పని పూర్తి చేసే ఇంకొంచెం ఇంకా ఫాస్ట్గా అవ్వాలనుకుంటే, ఇంకా పూర్తి తొందరగా పని అవ్వాలంటే మీరు వస్త్రదానం కానీ, చిన్నపిల్లలకి పుస్తకాల దానం కానీ, అంటే ఇది ఎవరికి పడితే వాళ్ళకి కాదండి, ఎవరికి అవసరం ఉంటుందో వారికి మాత్రం మీ ఓపికని బట్టి చేయండి. ఏంటంటే వస్త్రదానం కానీ పుస్తకదానం కానీ ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మనకి ఆగిన పనులు కానీ, అనుకున్న పనులు కానీ మనోసంకల్పాలుగా నెరవేరుతాయని శాస్త్రంలో చూడడం జరిగింది. మీకు ఈ తంత్రం చేసిన తర్వాత మీకు ఎదురవుతున్న సమస్యలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోయి చక్కగా మీకు అన్ని పనులు కూడా అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఈ ఉపాయాన్ని మనకి మామూలుగా జ్యోతిశాస్త్రంలో చాలా ప్రభావిత ప్రభావవంతంగా పనిచేస్తుంది చెప్పడం జరిగింది. చాలామంది అడుగుతుంటారు, ఈ చిన్న చిన్న చేస్తే పనులు అవుతాయండి అని. ఖచ్చితంగా పనులు అవుతాయి. ఖచ్చితంగా శ్రీమన్నారాయణ ప్రసన్నత కలిగితే, గురువు యొక్క అంటే గ్రహాల్లో ఉన్న గురువు యొక్క అనుకూలత కలిగితే పనులు యందు ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా పనులు అవుతాయి. ఇది చాలా చిన్న తంత్రం, మీరు ఇది ఎవరైనా చేయొచ్చు. ఎందుకు ఇవన్నీ మూడు చూపించాను, ఇంకా చాలా చెప్పడం జరిగింది కదా. తక్కువలో కూడా చివరికి ఒక పుష్పాన్ని స్వామికి సమర్పించిన మన జీవితంలో కష్టాలు తొలగుతాయి. సంకల్పం కరెక్ట్గా చెప్పుకోండి. చాలామంది మిత్రులు అంటే చాలా కష్టపడుతున్నాము అండి, చాలా కష్టపడుతున్నాము అని. కష్టపడటం కాదు, భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలి అని తెలుసుకోండి.
పేదలకి దానం చేయమంటే మనం దానం చేయడానికి పేదలను అడగడం కాదు, ఎవరికి అవసరం ఉంటుందో వాళ్ళని గమనించి ఈ దానం చేయండి. మిత్రులందరికీ నా వినపం ఏంటంటే, నా వీడియోలు చాలా వరకు చాలా చిన్న చిన్న రెమెడీస్ చెప్పడం జరిగింది. మీరు వీలైతే ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు రోజు నేను రెండు వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. లైక్ చేయండి, ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, ఇది పది మందికి తెలియచేయండి, షేర్ చేయండి. కష్టాల్లో ఉన్నవారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలోను తంత్రశాస్త్రంలోను ఆయుర్వేదంలో మన ఋషులు మనకి చాలా పుస్తకాల్లో చెప్పడం జరిగింది. అవి రిఫర్ చేసి చెప్తున్నాను, మీరు ఆచరించే ప్రయత్నం చేయండి. ఖర్చు లేని పని ఖచ్చితంగా పని అవుతుంది. అక్షంతలు భగవంతుడికి సమర్పించిన, మన దగ్గర ఉండే బియ్యం చేసి సమర్పించిన భగవంతుడు సంతృప్తి పడతాడు శాస్త్రం చెప్తుంది. ఖచ్చితంగా మిత్రులారా ఇది ఆచరించండి, మంచి ఫలితాలు వస్తాయి. వచ్చిన వారు ఎవరైనా సరే, చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మేము ఈ పని చేసామండి, మీరు చెప్పిన తర్వాత పని అయిందండి. వాళ్ళు కామెంట్ బాక్స్లో కొంతమంది చెప్పండి, ఎందుకంటే కొంతమందికి అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఎవరికైనా సరే అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తే కొంత పనులు అవడానికి అవకాశం ఉంది. నమ్మి చేయండి. ఈ ఈ చిన్న చిన్న విషయాలు తంత్రాలు నమ్మి చేయండి, ఖచ్చితంగా పనులు అవుతాయి. నమ్మక నమ్మకం లేకపోతే అసలు వీడియో చూడటమే మానేయండి, ప్రాబ్లం ఉండదు. పది మంది చెప్పండి, ఈ వీడియో చూడదని కూడా చెప్పండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే నమ్మి చేస్తే మంచిది. ఎవరికైనా ఇందుట్లో జాతి, కులం, మతం ఇలాంటివి ఏమీ లేవండి. ఇవి ఎవరైనా చేయొచ్చు, మనందరం ఒకటే. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీకోసం మంచి వీడియోలు, మరిన్ని వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.